సిలువ అనగా ఆశ్రయం, అభయం, ధ్వజస్తంభం. అలాగే సిలువ విజయానికి ఒక సూచన, గుర్తు. కాబట్టి ఇట్టి సిలువ గురించి రాస్తూ సిలువే నా శరణము, శరణం, శరణాయను. ఇప్పుడు అందరూ పాడే సిలువే నా శరణాయను రా అని కాకుండా సిలువే నా శరణాయను. నేటి దినాన్న ఏ గుడారంలోనికి వచ్చామో? సిలువ శ్రమల గుడారములోనికి వచ్చాం మనం. భస్మం బుధవారం అంటే ఏంటి? భస్మం. భస్మం అంటే ఏంటి? ఏదైనా కాల్చబడింది అనుకోండి, చివరికి ఏం మిగులుతుంది? బూడిదే మిగులుతుంది. భస్మం అయిపోయిన తర్వాత దానిలో ఏముండదు? జీవం ఉండదు. అది గమనించాలి. మనిషి కాలిపోయాడు అనుకోండి, కాలిపోయిన తర్వాత బూడిద అయిపోయాడు అనుకోండి, ఏమన్నా ఉపయోగం ఉందా? ఉపయోగం లేదు. జీవం ఉంటుందా బూడిదలో? జీవం ఉండదు. ఆ యొక్క బూడిద ఎక్కడ ఉంటది అని అంటే కనుక ఎక్కడ ఉంటది? నేల మీద ఉంటది. బూడిద బయట ఉంటది, బూడిద కాళ్ళ కింద ఉంటది. అట్టి బూడిద వంటి వాడను నేను అని ఆది కాండములో ఎవరు చెప్తున్నారు? అబ్రహాము గారు చెప్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా.